అమ్మమ్మ చేతి వంట అంటే అమృతం. ఆమె చేత్తో ఏది వేసినా అది అమృతంగా తయారైపోతుంది.
కదా.
చూడండి, ఇలా తక్కువ హీట్ లో 1 అవర్ వరకు ఎంతో పేషెన్స్ తో తిప్పుతూ ఉండాలి. అలా తిప్పేటప్పుడు కూడా మన అమ్మమ్మ వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఇప్పుడు నా చేతి వంట నా మనవళ్ళు మనవరాళ్ళు తింటారు అని. అలా తిప్పుతూ ఉంటే ఫ్రెష్ మిల్క్ క్రీమీగా మారి మా అమ్మమ్మ చేతుల్లో తయారైంది ప్యూర్ కోవా. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాం గర్ల్స్ కి ఎంతో హెల్దీ అయిన కోకోనట్ లవ్స్. ఆ ఓల్డ్ టైమ్ స్వీట్నెస్ అందరిని బ్యాక్ టు చైల్డ్హుడ్ తీసుకెళ్తుంది కదా. మీకు కోకోనట్ లవ్స్ తెలుసా? సింపుల్ గా చెప్పాలి అంటే ఆ ఫీలింగ్ ప్రైస్లెస్ అనిపిస్తుంది. ఇదే మన ట్రెడిషనల్ స్వీట్ kovakajjikayalu. లోపల ఉంది కోకోనట్ లవ్స్ బాల్, బయట అమ్మమ్మ చేతిలో చేసిన థిక్ క్రీమీ కోవా కోటింగ్. ఆ blend of taste just heavenly. చూడండి ఎంత పర్ఫెక్ట్ గా షేప్ అయ్యాయో. అలా ఒక్క బైట్ తీసుకుంటే నోట్లో వెన్న పూసలాగా స్వీట్ గా మెల్ట్ అయిపోతుంది. సారీ సారీ, అది స్వీట్నెస్ కాదు, అమ్మమ్మ ప్రేమ. ఇంతకీ అసలు మీకు ఈ స్వీట్ తెలుసా?
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.